ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా అసాంఘిక కార్యక్రమాలు ఎవరైనా నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన ఉదయ్ న్యూస్ ద్వారా మాట్లాడుతూ కొమరోలు మండలానికి తాను కొత్తగా వచ్చానని, ఇప్పుడిప్పుడే పరిస్థితులు అవగాహన చేసుకుంటున్నానని, మండల పరిధిలో ఎక్కడైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగితే కఠిన చర్యలు తీసుకుంటానని తెలిపారు. బెల్ట్ షాపులు నిర్వహించడం, నాటుసార అమ్మడం, కోడి పందాలు, పేకాట, బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడం, మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించడం లాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగితే చట్టరీత్యా చర్యలు తీసుకొని కేసులు నమోదు చేసి జైలుకు పంపిస్తామని తెలిపారు. మండలంలోని ఎక్కడైనా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్లు తెలిస్తే ప్రజలు తమకు సమాచారం ఇవ్వాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని, మండలంలో శాంతి భద్రతలు కాపాడడానికి అందరూ సహకరించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. అంతేకాక ఆలయాలలో హుండీలలో నగదును ఉంచరాదని, ఆలయాల కమిటీల వారు ఎప్పటికప్పుడు హుండీలను ఖాళీగా ఉంచాలని, దొంగతనాలు జరగకుండా ప్రతి ఆలయంలో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కోరారు.
నా పేరు నాగరాజు. నేను కొత్తగా కొమరోలు మండలానికి కొత్తగా నూతన ఎస్ఐగా వచ్చి ఉన్నాను. ఈ వచ్చి మూడు రోజులు అవుతుంది. చుట్టుపక్కల అన్నీ గమనించుకుంటూ ఉన్నాను. అందరూ రైతు వారి కుటుంబంలో అంతా బాగా ఉంది. ఈ ఈ ప్రాంతంలో ఎవరైనా కానీ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు పాల్పడినా కానీ, వారికైనా తోడ్పాటు వాళ్ళకైనా హెల్ప్ చేసినా కానీ ఎలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంటుంది. ప్లస్ మహిళల మీద కానీ, మళ్ళీ విద్యార్థినుల మీద, స్కూల్ పిల్లల మీద కానీ, స్కూల్ గర్ల్స్ మీద ఎవరైనా ఈవ్ టీజింగ్ కానీ ఇలాంటివి చేసినచో వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తాము. అందరూ ప్రజలు గమనించుకోవాల్సింది ఏంటంటే, మేము ఈ పరిధిలో ఉన్న మీ పరిధిలో ఉన్న ఏ అసాంఘిక కార్యక్రమాలు మీ దృష్టికి వచ్చినా కానీ కొమరోలు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి చెప్తే వారి యొక్క పేరుని కానీ అలాంటి పేరుని వాళ్ళ ఐడెంటిటీని మేము బయట పెట్టకుండా మేము అలాంటి అసాంఘిక కార్యక్రమాల్ని కట్టడి చేయడానికి మేము చూస్తాము. మైదుకూరు హైవే కాబట్టి దీని మీద మనకి చాలా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, మనకి లారీలు వెళ్తుంటాయి, బస్సులు వెళ్తుంటాయి. కాబట్టి మనం జాగ్రత్తగా రోడ్డు మీద నడిచేటప్పుడు జాగ్రత్త వహించాలి. ప్లస్ వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాహనాలు నడిపే వ్యక్తులు కూడా వారు డ్రైవ్ చేసేటప్పుడు వారి యొక్క డ్రైవింగ్ డ్రైవింగ్ లైసెన్స్, బండి వెహికల్స్ కాగితాలు కూడా పెట్టుకొని ఉండాలి. ప్లస్ దాంతో పాటు వెహికల్ హెల్మెట్ కంపల్సరీగా ఉండాలి. డ్రైవరు డ్రైవ్ చేసే అతను పెట్టుకోవాలి, ప్లస్ వెనక కూర్చున్న అతను కూడా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే ఏదైనా సడన్గా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా కానీ ఆ హెల్మెట్ అనేది మన ప్రాణాలు కాపాడటానికి చాలా నైంటీ నైన్ పర్సెంట్ మనకి అవకాశం ఉంది. ఇది ప్రజలందరూ గమనించుకోవాలి. రోడ్ల మీద ఉండే ఈ చిరు వ్యాపారులు అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రోడ్డుకి అడ్డంగా పెట్ట పెట్టి కొద్దిగా ట్రాఫిక్ ఇబ్బంది కలిగేటట్టు ఉన్నారు. వాళ్ళు కూడా దయచేసి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా రోడ్డుకి కొద్దిగా దూరంగా పెట్టుకొని వాళ్ళ వ్యాపారం చేసుకుంటే అందరూ ప్రజలందరూ హ్యాపీగా మరియు వాహనాలు కూడా హ్యాపీగా తిరుగుతూ ఉంటాయి.
డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ రోజు కండక్ట్ చేస్తాం. వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు drunk and drive test machine పెట్టేసి వెహికల్ చెక్ చేసి మనిషిని చెక్ చేసినప్పుడు దొరికారని దొరికితే వాళ్ళు జైలుకి వెళ్తారు. ఇలాంటి సంఘటనలు మీరు జరగకుండా చూసుకోవాలంటే మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి డ్రైవ్ డ్రంక్ అండ్ చేసి డ్రైవ్ చేయొద్దు. మీరు దయచేసి డ్రంక్ చేసినప్పుడు వాహనాలు బయటికి తీయటం వల్ల ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు మీకేమైనా మీకు ప్రాణాపాయ స్థితిలో ప్రాణాపాయం జరిగినప్పుడు మీ కుటుంబం చాలా లాస్ అవుతుంది. ఒక వ్యక్తి రోడ్డు మీద చనిపోవడం అంటే ఆ వ్యక్తి చనిపోవడం కాదండి, ఒక కుటుంబం నాశనం అయినట్టు. ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కు, ఆ కుటుంబంలో సంపాదించే తోడు వాళ్ళకి మిస్ అయినట్టు. దయచేసి ప్రజలందరూ విన్నపం ఏంటంటే, మీరు రోడ్డు మీదకి వచ్చేటప్పుడు బైక్ బైక్ నడిపే వాళ్ళైతే హెల్మెట్లు కంపల్సరీగా పెట్టుకోండి. కారు నడిపే వాళ్ళైతేనేమో సీట్ బెల్ట్ పెట్టుకుని ప్రయాణించండి.